పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత అని 45వ డివిజన్ కార్పొరేటర్ మాధురి లావణ్య అన్నారు. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో మూడవ శనివారాన్ని పురస్కరించుకొని స్వచ్ఛత శ్రీ దివాస్ కార్యక్రమంలో భాగంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. సితారా సెంటర్ నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ పలు వీధుల మీదుగా సాగింది. ఈ ర్యాలీలో స్థానిక కార్పొరేటర్ మాధురి లావణ్య, టీడీపీ నాయకులు మైలవరపు కృష్ణ, కార్పొరేషన్ అధికారులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. పర్యావరణ పట్ల, పారిశుద్ధ్యం పట్ల ప్రజలకు అవగాహన కల్పిస్తూ సాగిన ఈ ర్యాలీకి కార్పొరేటర్ మాధురి లావణ్య నేతృత్వం వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ప్లాస్టిక్ వాడకం వల్ల కాలుష్యం పెరిగి అనేక వ్యాధులకు కారణమవుతుందన్నారు. ప్లాస్టిక్కు ప్రత్యామ్నాయంగా పర్యావరణ రహిత ఉత్పత్తులు వినియోగించాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి
కార్పొరేటర్ గారు చెప్పొద్దు.
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై స్వర్ణాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర. వద్దు వద్దు ప్లాస్టిక్ వాడకు, ప్రాణాలు తీయకు. ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ వాడకు. ప్లాస్టిక్ తలతల భూమి విలువేల. ప్లాస్టిక్ తలతల, ప్లాస్టిక్ తలతల, ప్లాస్టిక్ తలతల. వద్దు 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 వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ ప్లాస్టిక్
వద్దు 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 వద్దు.
ఇలాగ ఆపేసి చూద్దాం.
45వ డివిజన్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. దీంట్లో మనం ఏంటంటే స్కూల్ పిల్లల్ని తీసుకొని ప్రజల్లోకి అవేర్నెస్ అనేది కలిగిస్తున్నాము. ఇది నో ప్లాస్టిక్ అంటే ప్లాస్టిక్ నిషేధం గురించి, ఏ రకంగా అయితే వాళ్ళకి స్టడీస్లో ప్లాస్టిక్ వల్ల పొల్యూషన్ అవుతుంది, ఎన్విరాన్మెంట్ అనేది కాలుష్యానికి ఎక్కువ గురవుతుంది అని చెప్పేసి వాళ్ళు నేర్చుకుంటారు. దాన్ని మేము ప్రాక్టికల్గా వాళ్ళతోనే ప్రజల్లోకి తీసుకెళ్ళడానికని ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. సితారా సెంటర్ నుంచి మనకి ఈ రోజు ఏంటంటే ఏ రకంగా అయితే ప్లాస్టిక్ యూజ్ చేస్తున్న కొలది మనకి సాయిల్ పొల్యూషన్ అవుతుంది, దాని ద్వారా నదులు కానీ ఎన్విరాన్మెంట్ కానీ పొల్యూషన్ అవడం వల్ల మనకి టెంపరేచర్స్ లెవెల్ రైజ్ అయిపోవడం కానీ, వాటర్లో కాలుష్యతం ఇదయ్యి రోగాలు రావడం కానీ, ఎర్త్లో సాయిల్ ఎరోషన్ అనేది జరుగుతుంది. ఇలా ఇన్ని రకాలైన పొల్యూషన్స్ ద్వారా మనకి ఉన్న ఎన్విరాన్మెంట్ అనేది ఇంకా నాశనం అవుతూ ఉంటుంది. రానున్న కాలంలో ఇంకా నాశనం అవుతుంది. అంత ఇదిగా ఉండకూడదని చెప్పేసి ప్రజల్లో అవేర్నెస్ ఇచ్చి ప్లాస్టిక్ వాడడం ఆపండి. అదే వాటర్ బాటిల్స్ కానివ్వండి, ప్లాస్టిక్ కప్స్ కానివ్వండి, ప్లాస్టిక్ ప్లాంట్ పాట్స్ కానివ్వండి, బాటిల్స్ what ever అవన్నీ కూడా అవాయిడ్ చేసి మట్టి బాటిల్స్ని, మట్టి కుండల్ని, మట్టి అదేంటి పాత్రలు వండే వాటిని కానీ అవి యూస్ చేస్తూ, అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఇప్పుడు పేపర్వి కూడా వస్తున్నాయి, పేపర్ గ్లాసెస్ అని చెప్పేసి. ఇలా ప్రతి ఒక్కటి ఏంటంటే మనం యూజ్ అండ్ రీయూజ్ రీసైకిల్ చేసుకునే ఐటమ్స్ మనం యూజ్ చేయాలి అనేది పబ్లిక్లో ఒక అవేర్నెస్ తీసుకుంటూ క్లాత్ బ్యాగ్స్ అనేవి తీసుకోవాలి, ప్లాస్టిక్ బ్యాగ్స్ని అవాయిడ్ చేయాలి. ఇలాగా ఎవరైతే మనకి ఇక్కడ వ్యాపారం చేస్తారో వాళ్ళు యూజ్ చేసే ఐటమ్స్ ద్వారా కూడా మనకి ఎర్త్ అనేది ఎలా పొల్యూట్ అవుతుందో అనేది ఇక్కడ మనం ఈ రోజు పిల్లల్ని, స్కూల్ పిల్లల్ని, సచివాలయం సిబ్బందుల్ని, శానిటేషన్ సంబంధించిన ఆఫీసర్లని, వాళ్ళ ఎంప్లాయీస్ని ప్రతి ఒక్కరిని తీసుకొని ఈరోజు కార్పొరేషన్ ఎంప్లాయీస్ని ప్రతి ఒక్కరిని కూడా తీసుకొని ర్యాలీ అనేది చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఏంటంటే మనం పబ్లిక్లో ఒక అవేర్నెస్ ఇస్తూ పబ్లిక్ని ఒక వాళ్ళ ఎడ్యుకేట్ చేయడానికి అనేది ఈ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ దీన్ని కవర్ చేసిన మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
Like, subscribe and press the bell icon for new updates.